రావాలండి యజమాని గారు రమణారెడ్డి గారు, రమణారెడ్డి గారు రావాలి. జత యజమానికి సెలవుతో సత్కరించాలి. నారా రంగారెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి
ఏది
నారా రంగారెడ్డి గారు జత యజమానికి సెలవు చూడు మాకెళ్ళి చూడాలి. నారా రంగారెడ్డి గారు జత యజమానికి సెలవుతో సత్కరించి యొక్క చిత్రపటాన్ని అందజేశారు. ఓకే అండి. ఆ తదుపరి 13వ జత వారు ఇల్లూరి జానరెడ్డి గారు, కేఎస్పీ గారు అది జత వచ్చినా నిలిపివేయాలి.
ఆ ఎద్దు మన వాళ్ళంట సొన పెట్టారు ఇప్పుడు
14 దార విజయ్ కుమార్ గారు, 15
ఎటు పడిపోతుంటే ఏడా
పాలుగుల సుబ్బారెడ్డి గారు, రాజపేట గారు 15, 16 బిహెచ్కే బుల్స్, 17 ఎవరైనా వారు. ఇంకా ఈ జత కాక 5 జతలు ఉన్నాయండి. 5 కూడా కంటిన్యూగా ఉన్నాయి. ఈ జత కాక 5 జతలు ఉన్నాయి.
నా అయిపోయింది, ఇంక పోవడమేనా?
అక్కడ ఉంది అన్న, ఇంకో పని ఉందిగా.
ఎక్కడ
సుందరేశ్వర రెడ్డి ఊరు పక్కన 18 కిలోమీటర్ ఉంటుంది ఊరి పేరు ఉంది.
ఈ రెండు పళ్ళు ఇప్పుడు జరిగేదేనా? ఆడ ఎవరిది?
ఆకువీడి
ఆకవిడి తోలాలా?
తోల
ఆహా, ఆకవిడి అయ్యా.
రెండు పళ్ళు.
ఓకే.
కేవీఆర్ బుల్స్ అయ్యా ఎదురుగా వేయాలి, మీరు ఎదురుగా ఎవరు వేయాలి? రాజునే పడుగు. అబ్బో పాలంటే నీకు. ఆహా, మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 18 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. కేవీఆర్ బుల్స్ కల్ప వెంకట రమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహాహాహా! ఒక చేతితో, ఒక చేతితో బాయ్. ఎర్ర టీషర్ట్. ఒక చేయి మాత్రమే ఉపయోగించాలి. ఆహాహా. అబ్బా, ఐపీఎల్ సిక్స్లు పడుతున్నాయి ఇంకా. ఆహా, కేక. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల నిమిషం 18 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక. కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, రైలు పూర్తి కావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఏడవ స్థానానికి 9 సెకండ్లు వెనుకంజలా కొనసాగుతున్నారు. ఏడవ స్థానాన్ని అప్పుడే రాయుడు వేట మొదలైంది. ఇంకా ఐపీఎల్ సిక్స్లే. క్రమశిక్షణ పాటించాలి. తోకలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి పడవరాదు. ఆహా, రావాలండి 13వ నెంబర్ వారు ఇల్లూరి జానవిరెడ్డి గారు, కేఎస్పల్లి వారు.
KVR bulls Kaipa Venkataramana Reddy గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు. 12వ జతగా 13వ జత వారు ఇల్లూరి జానకిరెడ్డి గారు, కేఎస్ వారు. కేఎస్ వారు బయలుదేరి రావాలి. రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి. కేఎస్ వారు, ఇల్లూరు జానకిరెడ్డి గారు రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానాన్ని కూడా వెనుకంజలో కొనసాగుతున్నాయి. ఏడవ స్థానాన్ని కూడా వెనుకంజలో కొనసాగుతున్నాయి. KVR bulls Kaipa Venkataramana Reddy గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి నిమిషం 13 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఏడవ స్థానానికి కూడా నిమిషం 13 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా,
హలో, ఎంత వచ్చింది? ఊరికే పడుతున్నా సెల్లు చేతులు ఉందండి.
కేక, ఆహాహాహా. రావాలండి ఇల్లూరు జానవిరెడ్డి గారు, కేఎస్ పిల్లవారు రెడీగా కాడి కట్టుకోవాలి. 13, 14 రెడీ చేసుకోవాలి. ఉదయ్ కుమార్ గారు, అంకనాపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు 14 రెడీ చేసుకోవాలి.
అన్నా 12వది అన్నాడా? 12వ కాడి జరుగుతుంది.
15 కూడా రెడీగా ఉన్నారు. సుబ్బారెడ్డి గారు, రాజుపేట వారు.
తోలుతుండ్రా. సరే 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 చల్లండి.
కేక, 13 రెడీ చేయాలి. 14 సిద్ధం చేసుకోవాలని ఉదయ్ కుమార్ గారు, ఇల్లూరి జానవిరెడ్డి గారు, కేఎస్ పిల్లవారు కాడికట్టుకోవాలని వచ్చి కేఎస్ పిల్లవారు కాడికట్టుకోవాలని ఇచ్చేసి గిట్ట బెదిరిపోతుంది, పట్టుకోవాలి.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 49 సెకండ్లు వెనుకబడి ఉన్న ఏడవ స్థానానికి సమయం 3 నిమిషాలు ఉన్నది.